హాయ్. ఈ మధ్య నాకు కొద్ది కొద్దిగా అనుభవంలోకి వచ్చింది ఒక విషయం. ఏంటంటే అది మనం ఎలాంటి thoughts తో ఉంటామో అలాంటి thoughts అవి పక్క పక్కన వాళ్ళకి అంటుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక పని చేయడానికి ఏదైనా ఒక పని బయట ఉండి వెళ్ళాను అనుకోండి, అది వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనుకోండి ఆ పని. సో ఆ పని అవ్వదు అవ్వదు అని అనుకుంటే ఆడికి వెళ్తే అది నిజంగా అవ్వట్లేదు. అంటే మోస్ట్ ఆఫ్ the times. అంటే నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైతే ఆ thoughts ని జనరేట్ చేసుకుంటాము వెళ్తామో అవి స- సగమైన సమ్ కనెక్షన్ ఉంటుంది అవతల వాళ్ళ బ్రెయిన్కి కూడా. వాళ్ళు కూడా ఆ, ఏదో ఒక మైండ్లో ఉంటారు. బట్ కొన్నిసార్లు ఉంటాయి కదా అటు ఇటు జరగాల్సిన సిచ్యువేషన్స్లో మనం ఇలాంటి మైండ్ సెట్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నే నోనే చెప్తున్నారు. అలా కాకుండా ఒక పాజిటివ్ వైబ్స్తో అసలు దాని గురించి పట్టించుకోకుండా, సరే అవుతుంది అన్న దాని గురించి పెద్ద పట్టించుకోకుండా అవుతుంది అన్న కాన్ఫిడెన్స్తో అట్లా మెల్లగా వెళ్ళి ప్రశాంతంగా అడిగామనుకో, ఆడు ఖచ్చితంగా వాడు ఇవ్వకూడని సిచ్యువేషన్లో కూడా తెలిసి తెలియకుండా "ఆ, సరే ఇస్తాను, అలా అవుతుంది పని" అన్న అన్న అలాంటి సిచ్యువేషన్స్ నేను చాలాసార్లు గమనించాను. సో అందువల్లే అనుకుంటా పాజిటివ్ thoughts ని ఎప్పుడు మన మనసులో ఉంచుకోవాలి. ఎ- ఎరుకతో ఉండి మన పాజిటివ్ thoughts ని ఉంచుకోగలిగితే అన్ని పనులు మనకు జరుగుతాయి. లేకపోతే అంతే.